Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి ఆవు చక్కటి పేదోడికి జన్మనిచ్చింది. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు యాభై ఏడు అంగుళాల సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు ఈనిన వల్ల కొంచెం బలం తక్కువగా ఉంది. ఎప్పుడైనా దూడ తల్లికాడ పాలు బాగా పుష్కలంగా తాగినప్పుడు తల్లిలో ఉండే పాలల్లో రక్తం అనేది పోతూ ఉంటుంది కాబట్టి తల్లి కొంచెం బలం తక్కువగా ఉంటుంది. సూడావులు కొంచెం బలం మీద మెరుగ్గా ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న మంచి మిల్క్ బీటి తెల్లటి వర్ణం కలిగిన ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ O B double two eight two. ఈ ఒంగోలు జాతి పేదోడ ముందు చూపించిన యాభై ఏడు అంగుళాల సైజు కలిగిన ఆవుకి స్వయాన కూతురు. ఇలాంటి పేదోడలను కూడా మనం తల్లికాడ కావాల్సిన పాలు తాగనిస్తూ దానా అనేది కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉంటే ఇవి కూడా ఏపుగా ఎదిగి చక్కటి ఒంగోలు జాతి ఆవుగా రూపుదిద్దుకుంటాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight two పేదోడ తండ్రి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.